Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మ్యామ్, ఇప్పుడు రేపు అక్టోబర్ లో గురువు వక్రిస్తున్నాడు కదా, సో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? అసలు గురువు గురుడు వక్రించడం అంటే ఏంటో చెప్పండి.
తప్పక.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఎండ్ అయింది, ఎలా ఉండబోతుంది, పరిహారాలు ఏం చేసుకోవాలో వివరించండి.
తప్పక. ఎందుకంటే వక్రగతి అనేది ఎవ్రీ ఇయర్ మనకి వస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే గురు వక్రగతి, ఎందుకంటే గురువు is one one of the most important planets అన్నమాట. గురు చ- చల్లని చూపు ఉంటే అన్నీ వస్తాయి, అన్ని కళలు వస్తాయి, ఇంక్లూడింగ్ స్పిరిచువాలిటీ అన్నమాట. అంటే ఏంటంటే మనకి మత గురువులు కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం గురు స్ట్రాంగ్గా ఉంటే. కానీ వక్రగతి అయినప్పుడు ఏంటంటే కొన్ని రిట్రోగ్రేషన్ అని కూడా అంటారు, కొన్ని ఇబ్బందులు అనేవి పెడుతూ ఉంటాడనమాట. ఏ ప్లానెట్ అయినా అంతే, మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిట్ గురువే మనకి. అలా మనం చూసామంటే ఎక్కడ జరుగుతోంది ఈ వక్రగతి అనేది ఫస్ట్ చూద్దాము. మనకి వృషభ రాశిలో జరుగుతోంది. అలాగే గురువు ఎప్పుడు వక్రిస్తున్నాడు? అక్టోబర్ నైన్త్, అది February fourth twenty twenty five వరకు ఉంది. అంటే త్రీ అండ్ హాఫ్ మంత్స్ అనుకుందాం కాసేపు. సో వక్రగతి అయినప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళకి అంటే ఏంటంటే అందరికీ ఒకేలా ఉండదు కదా. సో అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా కొన్న కొన్ని రాసులకు చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుంటుంది, అన్ని మిశ్రమమే అని చెప్పుకోవాలి. ఫస్ట్ వక్రగతి అంటే ఏంటో చూద్దాము. అసలు జనరల్గా చూసామంటే రిట్రోగ్రేషన్ కానీ వెనక్కి తిరిగి చూడడం కానీ అనేది రిలేటివ్. ఎలా రిలేటివ్? రిలేటివ్ టు ఎర్త్ అన్నమాట. అంటే ఏంటి ఆ యాంగిల్ అంటే ఏంటి, జూపిటర్ అలాగే వెళ్తూ ఉన్నాడు, but in with respect to another planet, అంటే మన ఎర్త్ నుంచి చూసినట్టు, ప్లానెట్ అన్ను నేను ఎర్త్ నుంచి చూసినప్పుడు ఆయన ఏంటంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే రెండు మోషన్లోనే ఉన్నాయి. సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మనం ప్లాట్ఫామ్లో రెండు ట్రైన్లు ఉన్నాయి, ఆగున్నాయి అనుకుందాం. ఒక ట్రైన్ కదులుతోంది, ఇంకో ట్రైన్ అలాగే ఆగిపోయింది. అప్పుడు ఏమవుతుంది? ఆ- ఆగిపోయిన ట్రైన్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది? వెనక్కి వెళ్తున్నట్టు ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే ఇలా- ఇదే వక్రగతి అన్నమాట. Related to the motion of the other planetary positions. అంటే కొన్ని ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి, సో ఈయన కొంచెం స్లో అయినప్పుడు వక్రమైనట్టు అనిపిస్తుంది అనమాట. సో జనరల్గా వీటికి పరిహారం చేసుకోవాలి, గురువుకి పరిహారం చేసుకోవాలి అంటే తప్పక గురు కాళ్ళు పట్టుకోవాలి. అది థర్స్డే థర్స్డే తప్పక ఏంటంటే మనకి ఏ గురువు అయినా పూజించడం అనేది వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనం గురు జపం చేసుకోవడం కానీ, అలాగే ఏంటంటే గురువుకి దానం చేయడం కానీ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది జనరల్గా మనం చెప్తూనే ఉంటాము. ఇదేంటంటే మనకి వృషభ రాశిలో జరుగుతోంది కనుక ఆ రాశికి అధిపతి ఏమో మనకి శుక్రుడు. సో శుక్రుడు ఇంట్లో జరుగుతోంది కనుక అంత బాగుండదు కొన్ని రాశి వాళ్ళకి. ఎందుకు అంటే ఇద్దరు ఎనిమికల్, అంటే ఏంటంటే కొంచెం ఎనిమిటీ ఉన్నది. ఏంటంటే ఫ్రెండ్షిప్స్ ఉంటాయి, ఎనిమిటీస్ ఉంటాయి గ్రహాలకి అనమాట. సో ఈయనేమో ఏంటంటే దేవగురు, ఆయనేమో అసురగురు, వీనస్ శుక్రుడు. సో అందుకోసం ఏంటంటే కొంత సంఘర్షణ అనేది కొన్ని రాశులకి అంటే ఏంటంటే క్లియర్గా ఉండదు పాత్ అనేది చెప్పడం అనేది జరుగుతోంది. ఏమేమి రాశి వాళ్ళకి బాగుంటుంది అనేది ఫస్ట్ మాట్లాడుకుందాము. మనకి వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది, అలాగే మిథునం వాళ్ళకి బాగుంటుంది, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది, కన్యా రాశి వాళ్ళకి టు అ సర్టన్ ఎక్స్టెంట్ బాగుంటుంది, అలాగే మనం మకర రాశి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, అలాగే వృశ్చిక రాశి చాలామంది భయపడుతూ ఉంటారు, వృశ్చిక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వక్రగతి, చాలా సపోర్ట్ ఇస్తుంది అని చెప్పాలి. అదొకటి కాకుండా మనకి వేరే కూడా వక్ర I mean మనకి తెలిసిన ఒక విషయం, శని కూడా వక్రగతిలో ఉన్నారు ఇప్పుడు. అలాగే ఇప్పుడు కుజుడు కూడా వక్రగతికి వస్తున్నారనమాట. సో ఇవన్నీ చూసుకోకుండా మనం సింగిల్ ప్లానెట్ అంటే ఏంటంటే గురువు గురించే మనం మాట్లాడుకుంటున్నాం కనుక, తప్పక మనం ఒక్క ప్లానెట్ గురించే మాట్లాడుకుంటున్నాం కనుక అన్ని రాసుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలే ఉంటాయి, మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి మిగతా ప్లానెటరీ పొజిషన్స్ బట్టి అని చెప్పడం జరుగుతోందన్నమాట. మనం ఇప్పుడు మాట్లాడేది కూడా సింగిల్గా జూపిటర్ తో పాటు ఇప్పుడు సరే వేరే గ్రహాలు కలిసినప్పుడు కానీ, లేకపోతే జూపిటర్ వక్రగతి, గురు వక్రగతి ఎలా ఉంటుంది ద్వాదశ రాశులకి అనేది మాట్లాడబోతున్నాం. జనరల్ పరిహారాలు ఏంటంటే నిత్యం చేయొచ్చు వాళ్ళు, ఈ రోజే చేయాలి రేపు చేయకూడదని ఏం లేదు. గురువుని తలుచుకోవడం రోజు తలుచుకోవడం మంచిదే కదా. సో గురువారమే చేయాలని లేదు, మనం చెప్పేది ఏంటంటే జనరల్గా చెప్పాము. అలాగే ఏంటంటే మన గోవు కూడా ఏంటంటే చాలా మందికి ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తప్పక ఏంటంటే గోవుకి ఎవ్రీ థర్స్డే వెళ్ళి ఏదో ఒకటి ఆహారం పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. ఎస్పెషల్లీ బెల్లంతో కానీ, లేకపోతే ఏంటంటే మన చేత్తో ఉండే శనగపప్పు అలాంటివి పెట్టడం, శనగపిండితో చేసే వస్తువులు ఉంటాయి కదా స్వీట్లు, అలాంటిది పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. ఇవన్నీ పాటిస్తే ఏంటంటే టు అ సర్టన్ ఎక్స్టెంట్, ఎందుకంటే ఇప్పుడు రిట్రోగ్రేషన్ అన్నా ఇప్పుడు వక్రగతి అన్నా ఈ రెండింటికి ఏంటంటే కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. సో ఆ నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ మనకి ఏంటంటే బ్యాలెన్స్ అవుతాయి కనుక ఇలాగ చేయమని మనం చెప్తూ ఉన్నాం అనమాట. చేసే వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి, చేయకపోతే మనం ఏం చేయలేం. సో మనం చెప్పడం వరకే మనం చెప్తున్నాం అనమాట. సో మనం అన్ని రాసుల వారుగా వరుసగా మనం మాట్లాడదాం. కట్.
మ్యామ్, వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో వివరించండి.
ఓకే, జూపిటర్ రిట్రోగ్రేడ్ మోషన్ అంటే ఏంటంటే వక్రగతి గురువుది వృషభ రాశిలోనే జరుగుతోంది.
ఓకే.
సో వీళ్ళకి బాగుంటుంది, కానీ కొంత హెల్త్ విషయం సెన్సిటివ్ అవుతుంది అనమాట. జాగ్రత్తగా హెల్త్ కాపాడుకుంటూ రావాలి. ఏంటంటే వాళ్ళు ఖర్చు అధికమైనా కూడా ఇప్పుడు లెవెన్త్ లార్డ్ కదా మనకి ఉన్నారు ఇందులో. సో లెవెన్త్ లార్డ్ రిట్రోగ్రేషన్ అంటే ట్వెల్త్ లార్డ్ చూస్తున్నారు అంటే ఫారిన్ ట్రావెల్ అనేది బాగుంటుంది వీళ్ళకి, చాలా బాగుంటుంది. ఫారిన్ ట్రావెల్ ఉంటుంది, వెళ్ళి రావడం అనేది ఎక్కువ అవుతుంది. ఆ దాని ఆ దిశ మీద వాళ్ళకి ఖర్చులు అవుతాయి, శ్రమ అధికమవుతుంది. సో ఏదైనా శ్రమ పడిందే మనకి రాదు కనుక శ్రమకి తగిన ఫలితం అనేది వీళ్ళకి దొరుకుతుంది. అలాగే మనం చూసామంటే బిజినెస్ పీపుల్ ఎస్పెషల్లీ పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి తరుణం ఈ మూడు మూడు నెలలు. కొత్త బిజినెస్ స్టార్ట్ చేయ ఛాన్సెస్ వస్తాయి. అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి కూడా తప్పక లాసెస్ అనేది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసినా కొంచెం తప్పదు, కానీ లాసెస్తో పాటు వీళ్ళకి రాబడి కూడా బాగానే ఉంటుంది ఈ మూడు నెలల్లో. తప్పక ఇన్వెస్ట్మెంట్ జాగ్రత్తగా చేసుకుని పైకి రావచ్చు, అంటే బాగుంటుంది వీళ్ళకి. ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పా వృషభ రాశి వాళ్ళకి బాగుంటుందని. సో లెవెన్త్ లార్డ్ సంచారం చాలా బాగుంటుంది అనమాట. కానీ హెల్త్ మాత్రం కొంచెం చూసుకోవాలి, తప్పదు. మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి. అట్ the same time ఏంటంటే ఏదైనా కొంచెం నలతగా ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ, చూపించుకోవడం కానీ, హెల్ప్ తీసుకోవడం కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్. మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు కూడా ఏంటంటే మనం శుక్రాచార్య ఈ రాశికి అధిపతి శుక్రుడు, అలాగే లక్ష్మీదేవి పూజ చేయడం, అలాగే లక్ష్మీ గణపతి పూజ చేయడం చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే డబ్బు ఎలాగో వస్తుంది, దాన్ని నిలబెట్టుకోవాలి కదా. అందుకోసం తప్పక హోమాలు కూడా చేయొచ్చు, అలాగే పూజలు కూడా చేయొచ్చు. నిత్యం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. కానీ వీళ్ళు లక్ష్మీవారం లక్ష్మీవారం అంటే ఫ్రైడే ఫ్రైడే చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఎప్పుడైనా పాజిటివ్ దిశకి తీసుకెళ్ళడానికి మనం ఇవన్నీ చెప్తూ ఉంటాము. అండ్ రిట్రోగ్రేషన్ ఏంటంటే ఏదైనా సరే కొంచెం మిశ్రమ ఫలితాలే ఇస్తాయి. ఈ మనం మాట్లాడుకునేది షార్ట్ టైం పీరియడే కనుక లైఫ్ అనేది కొంచెం లాంగ్గా ఉంటుంది. సో ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఈ జనరల్ రెమెడీస్ చేసుకుంటే ఈ మూడు నెలలు ఇంకా ప్లస్కి ప్లస్ అయ్యి డబుల్ ప్లస్ అవుతుంది, పాజిటివిటీ మనకి చేకూరుతుంది అనమాట. అలాగే సంపద కానీ లక్ష్మి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు కొత్తగా ఉద్యోగం మారాలి అనుకున్న వాళ్ళు, కెరియర్ పాత్ కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళు, కొన్ని అసంతృప్తి అనేది ఉంటుంది కదా, వాళ్ళందరికీ కూడా ఇది మంచి తరుణమే. తప్పక ఏంటంటే వాళ్ళు ఉద్యోగం మారే ఛాన్సెస్ ఉన్నాయి, మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. సో నేను చెప్పినట్టు కొంత పరిహారాల విషయాన్ని మనం తప్పక రెగ్యులర్గా చేసుకుంటే కనుక బాగుంటుంది. అట్లా హెల్త్ కుదుట పడుతుంది, అలాగే కెరియర్ కుదుట పడుతుంది. వీళ్ళకైతే తప్పక ఏంటంటే సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. లెవెన్త్ లార్డ్ కదా మరి, ఎయిత్ అండ్ లెవెన్త్ లార్డ్ సో తప్పక సడన్గా వస్తుందన్నమాట. అలాగే మనం చూసామంటే ప్రాపర్టీ విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఏంటంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ మనం చెప్తూ ఉంటాం. అలాగే ప్రాపర్టీ ఏదైనా మనకి రావాలి, అంటే తాతల ఆస్తులు రావాలి అను అనుకుంటూ ఉంటాము. అది సపోజ్ కోర్టులో ఉందంటే అది కొంచెం సాల్వ్ అయ్యే ఛాన్సెస్, మంచి దారి అంటే మనకు వచ్చే ఛాన్సెస్ అనేవి ఈ మూడు నెలల్లో కొంచెం చూ చూడొచ్చు. అంటే ఏంటి మంచి దృష్టి అంటే బాగుంటుంది. అంటే ఏంటి అన్నిట్లోనూ కొంచెం లాభం రావాలి కదా, సో లాభం అనేది వస్తుంది. అట్ the same time ఎందుకంటే ఖర్చు ఎలాగో అందరికీ రోజువారీ ఖర్చు అనేది ఇంకా తప్పదు. సో ఇవన్నీ ఏంటంటే శుభ ఖర్చుల కింద మనం తీసుకోవాలి. అలాగే ఏంటంటే కొత్తగా ఇన్వెస్ట్మెంట్, ఇందాక ఇన్వెస్ట్మెంట్ రంగం గురించి మాట్లాడుతూ ఉన్నా, కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసే ఒక యోగం అనేది ఈ మూడు నెలల్లో వస్తుంది. అది కూడా ఏంటంటే మంచి ఖర్చులు, శుభ ఖర్చులు, అలాగే శుభం పలికేవే అని చెప్పాలి. ఇంట్లో కూడా శుభకార్యాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.